చెప్పండి బ్రో, ఇప్పుడు చెప్పండి వివరంగా. ఇందాక రేషన్ కార్డు మన ఆయనకరా. నా పేరు షాజహాన్, ఆటోనగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఆప్కి ఆవాజ్ కడప డిస్టిక్ ప్రెసిడెంట్ నేను. సో మొన్న ఒక లాస్ట్ వీక్ నుంచి ఒక కార్యక్రమం జరుగుతుంది కాలనీలో, పుచ్చలపల్లి సుందరయ్య కాలనీ, ఇది కడప డిస్టిక్లో ఉండేది. ఇక్కడ వచ్చేసి ఆధార్ కార్డు వెరిఫై చేసుకోవాలా, మీ రేషన్ కార్డు అనేది అప్డేట్ కావాలా, రేపు బియ్యం మళ్ళీ మీకు రావాలా అంటే ఖచ్చితంగా అందరు కూడా దీన్ని మొత్తం కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పినారు. ఓకే, మంచిదే, అప్డేట్ చేసినాము, చేసుకున్నాము, బాగానే ఉంది. సో చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత ఒక్కొక్కరు యాభై రూపాయలు ఇవ్వాలి కుటుంబం నుంచి అనేది డబ్బులు తీసుకుంటున్నారు. సో యాభై అంటే వంద రూపాయలు తీసుకున్న నో ప్రాబ్లం, ఇస్తాము. కాకపోతే దానికి రిసిప్ట్ ఏందని అడిగితే కనుక రిసిప్ట్ పరంగా మాకేం సంబంధం లేదు, ఈ సచివాలయం మేము పోయేసి అక్కడ కార్పొరేషన్ ఎంఆర్ ఆఫీస్లో ఇస్తాము, ఎంఆర్ ఆఫీస్లో ఇస్తేనే మీకు నెక్స్ట్ నెక్స్ట్ మంత్ అనేది బియ్యం వస్తాయి, లేకపోతే అప్డేట్ కాదు అని చెప్తున్నారు. సో నేను ఇప్పుడు డబ్బులు కూడా ఇస్తాను ఇతనికి, మీ ముందరే ఆ వీడియో కూడా తీసుకుంటున్నాను. సో అతను కూడా దీనికి ఎస్ దానికోసం తీసుకుంటాను. నాకు విషయం చెప్పాలి, చెప్పండి.
దానికోసమే తీసుకుంటాను.
మీ పేరు
పేరు యేసు.
కొంచెం గట్టిగా చెప్పండి.
పేరు యేసు, దానికోసమే తీసుకుంటున్నాను.
నేను ఇప్పుడు దీనికి సంబంధించిన అమౌంట్ కూడా ఇతనికి ఫోన్పే ద్వారా పంపిస్తాను. ఎందుకంటే ఈ అమౌంట్ ఎందుకు పంపిస్తాను అనేది కూడా తెలియాలి. కాలనీలో ఉన్నటువంటి మధు ప్లస్ యేసు, ఇంకొక అతను ఎవరండి,
రాజేష్.
రాజన్. రాజన్ అనే మీరు ఎక్కడి నుంచి ఏ డిపార్ట్మెంట్ వచ్చినారు?
నాది రేషన్ వెహికల్ నాదే.
రేషన్ వెహికల్ మీదే, మీదే ration vehicle. So ration vehicle నుంచి మన సుందరయ్య కాలనీకి వచ్చే రేషన్ వెహికల్ నుంచి వీళ్ళు అప్డేట్ కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్క కుటుంబం నుంచి యాభై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది.
హలో
సో ఇప్పుడు నేను ఆ యాభై రూపాయలు కూడా నేను ఇతను ఫోన్పే ద్వారా చేస్తాను.
హలో,
రేపు ఎంఆర్ ఎంఆర్ ఆఫీస్కి వచ్చేసి మళ్ళీ రిటర్న్ పూర్వకంగా దీనికి రిటర్న్ వాంగ్మూలం తీసుకుంటాను.
చెప్పండి, ఎవరు?
మీరు గవర్నమెంట్ నుంచి కరెక్ట్ అయినా యాభై రూపాయలు డబ్బులు తీసుకొని ప్రతి కుటుంబం నుంచి మీరు చెప్పినారనేది మనకు తెలియాలి కాబట్టి సో ఏసీకి నేను ఇప్పుడు అమౌంట్ అని పంపిస్తాను.
ఎక్కడ ఎక్కడ?
అలాగే ఇటు ఫోన్ తీసుకోవచ్చు, అమౌంట్ పంపిస్తాను.
సచివాలయమా?
యాభై రూపాయలు లేకపోతే కార్డు ఎగిరిపోతుందంట.
హలో
చెప్పండి చెప్పండి మీరు చెప్పండి.
చెప్తాను, యాభై రూపాయలు లేకపోతే కార్డు ఎగిరిపోతుంది అంటున్నాడు.
హలో,
ఎగిరిపోని ఎట్ట ఎగిరిపోతా చూస్తామని నేను.
ఎక్కడ ఎక్కడా? వస్తా వస్తానా,
యాభై రూపాయలు ఇవ్వకపోతే కార్డు ఎగిరిపోతుంది, ఎట్ట ఎగిరిపోతుంది
వస్తా, నేనే వస్తాలే.
యాభై రూపాయలు ఇవ్వకపోతే
ఓకేలేనా,
కార్డు ఎగిరిపోతుందంట.
ఖచ్చితంగా ఇవ్వాలంట.
ఓకే ఓకేనా,
ఇక్కడ ఇక్కడ
ఏమో చిల్లర లేదు, మా భార్య లేదు, లేదు నాకు అంటే యాభై రూపాయలు లేకపోతే కార్డు ఎగిరిపోతుంది అంటున్నాడు.
సరే నా వస్తాలే.
అట్టే కానీ యాభై యాభై ఇవ్వకపోతే కార్డు ఎగిరిపోనేలే. మనం
అందుకోసమే ఎగిరిపోయి నేను ఇంట్లో పెట్టేసిన.
నేను డబ్బులు ఇప్పుడు ఈయనకు ఫోన్పే చేస్తున్నా నేను,
ఇప్పుడు ఎన్ని ఇండ్లు ఉండ అన్ని యాభైలు అంటే ఎన్ని వేలు?
అవుతుంది. అదే నేను చెప్తాను, పెద్ద స్కామ్ అవుతుంది ఇది. మీ గవర్నమెంట్ దగ్గర నుంచి అప్డేట్కి ఎక్కడ కూడా యాభై రూపాయలు డబ్బులు నెంబర్ చెప్పండి bro.
మొన్న మొదటి బేబీకి
Seven nine eight one nine eight one double three four five four
Seven seven nine eight one double three four five
card
four
four five.
అది ఎగిరిపోతే ఎగిరిపోయిన ఎవరే కానీ కాకండి ఊర్లో.
ఎవరిది ఇది?
అదే.
చెరువులోపల్లి ఎస్ఎఫ్.
సో ఇది రేషన్ కార్డ్ అప్డేట్ కదా,
రేషన్ వెహికల్ ఏది ఇదేనా? EKYC.
EKYC amount. Okay, eKYC amount
నువ్వు యాభై రూపాయలు ఇవ్వకపోతే ఎంతమంది కార్డులు పోతావు చూస్తాంలే.
fifty rupees. M R office సంబంధం ఇది, ఎంఆర్ ఆఫీస్కి ఇవ్వాలి మీరు ఇది అమౌంట్. చెప్పండి, ఇటు ఇటు తిరిగి చెప్పండి.
ఇది ఇది వచ్చేసి స్టోర్కి, మేము స్టోర్ తరపు స్టోర్ తరపున మేము మీకు అమౌంట్
స్టోర్కి ఈ అమౌంట్ అనేది ఇప్పుడు యాభై రూపాయలు మీ స్టోర్కి పోతుందా, గవర్నమెంట్కి పోతుందా?
ఇది గవర్నమెంట్ పోతుంది.
గవర్నమెంట్కి పోతుంది. ఎవరికి పోతుంది? గవర్నమెంట్కి, ఎంఆర్ ఆఫీస్కి పోతుంది.
అది ఎంఆర్ ఆఫీస్లో బుక్ చేయాలి.
M R office fee. Ration card update amount వసూలు. అది ఎట్లా చూడండి, ఫోన్పేలో వచ్చి ఉంటుంది.
ఇదేనా
నా పేరు పెద్ద చిన్నపిల్లలు వచ్చి ఉంటారు సార్. అదే మిస్ వచ్చింది కదా మీకు. ఎస్ బ్రదర్ అని చాలు.
స్పెల్లింగ్ చెప్పినది? స్పెల్లింగ్ చెప్పు.
Y E S A Y E S S B R O space B R O T H E R T H E R R అక్కడ ఉంది చూడు. ఎంతమంది? మధు, మధు ఒక పేరు, ఎంఏడిహెచ్ మధు. ఇంకో పేరు
ఏసు
ఏసేవారు?
నేనే
నీ పేరు ఓకే, నేను ఆల్రెడీ దీంట్లో వచ్చింది. ఇంకొకరు
రజిత్. రజిత్
రజిత్, రజిత్ పార్ట్నర్స్. ఫిఫ్టీ పంపిస్తున్నాను నేను. చూడు, రిస్క్ చేసుకునే పని అయితే చేసుకోవద్దు.
రిస్క్ ఏం లేదు. ఓకేనా?
ఓకే, వీడియో మీకు సెండ్ కరో సమ్ ఎంఆర్ఓ లెటర్ లిక్కు జాతే.